జంధ్యాల పౌర్ణమి అని మనకి చెప్తారు. ఎవరికైతే ఉపనయనం అయి ఉంటుందో వాళ్ళందరికీ జంధ్యం అనేది ఉంటుంది. ఈ జంధ్యము ఈ రోజున శాస్త్రోక్తంగా పాతది విసర్జించి కొత్తది ధరించటం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయితే ఈ ఈ ఈ జంధ్యాల పౌర్ణమి మంగళవారం కానీ శుక్రవారం కానీ వచ్చింది అంటే కొత్తది ధరించాలి, పాతది విసర్జించకూడదు. మరుసటి రోజు ఇప్పుడు మంగళవారం వచ్చిందనుకోండి, బుధవారం రోజున పాతది విసర్జించాలి. శుక్రవారం వచ్చిందనుకోండి, శనివారం రోజున పాతది విసర్జించాలి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇలా జంధ్యాల పౌర్ణమిని ఈ రోజున గాయత్రి మంత్రం జపం చేయటం వలన అనేక శుభ ఫలితాలు. 10 లక్షల గాయత్రిని చేస్తే, జపం చేస్తే మనం బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడొచ్చు అని చెప్పి మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయన్నమాట. మరి ఈరోజు చేసిన గాయత్రికి 1000 రెట్లు ఫలితం వస్తుంది. మనం ఒక 1000 సార్లు చేసామనుకోండి, అది 10 లక్షల సార్లు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఆ యొక్క గాయత్రి మంత్ర జపం అనేది విశేషమైన ఫలితాలు లభిస్తాయి.